Hello friends, welcome to my channel Godavari Ruchulu. ఈరోజు ఆనపకాయ బెండకాయ పులుసు ప్రిపేర్ చేశానండి, ఉల్లిపాయ ఏం వేయకుండా. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ ఆనపకాయ ముక్కలు బెండకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి పులుసుకు కాబట్టి. స్టవ్ వెలిగించి నేను ఇక్కడ కుక్కర్లో వండుతున్నానండి. బెండకాయ ముక్కలు ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్టు, పసుపు, కారం, కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ పోయకూడదు మళ్ళీ ఆ ఉడకడానికి. ఒక చిన్న గ్లాస్ పోసుకున్నాను. మొత్తం బాగా కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని టూ విజిల్స్ వేయించుకోవాలి. టూ విజిల్స్కి చక్కగా కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. ముక్కలు ఉడికిపోయినాయి. తాలింపుకి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఇక్కడేమో చింతపండు పులుసు తీసి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని నెయ్యి తాలింపు వేసుకుంటున్నాను. ఫస్ట్ పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేయించుకుంటున్నాను. కావాలంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఉల్లిపాయ వేయట్లేదు. ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటున్నాను. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడకబెట్టుకున్న ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇదిగోండి, చింతపండు పులుసు తీసింది పోసుకుంటున్నాను. బెల్లం కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. బెల్లం తీపి కొంచెం ఇష్ట ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో ముక్క వేసుకోవచ్చండి. నేను కొద్దిగా వేసాను. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇదిగో చూడండి, చక్కగా బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి ఉప్పు చూసుకుంటే సరిపోద్ది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.